ఆ వెలుగును చూసినప్పుడు వాళ్ళు భయపడ్డారు. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. సో ఏమంటుంది ఆ దూత? భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ. ఎంతమందికండి? సో ఓన్లీ గొర్రెలు కాచుకునే వాళ్ళకేనా? కానీ మాట్లాడుతుంది ఎవరితో? ఆ గొర్రెలు కాచుకున్న వాళ్ళతో. కానీ ఏమని దూత సెలవిస్తుంది? ప్రజలు అందరికీ. సో ఎవరైతే భూప్రపంచంలో ఉన్నారో వాళ్ళందరికీ ఒక కీర్తి ప్రతిష్ట ఆ సంబంధమైన ఒక మాట అక్కడ దూత ప్రకటిస్తుంది. అదేంటంటే సువార్తకరమైన మాట, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు. సో ఎంతమందికి ఈ సంతోషకరమైన సువార్త అందజేయబడాలి? ప్రజలందరికా, కొద్ది మందికైనా? ఒక జాతి వాళ్ళకా, ఒక ప్రాంతం వాళ్ళకా, లేకపోతే ఇంకేదైనా సంబంధికులు సంబంధించిన పర్సన్స్ ఉన్నారు వాళ్ళకా, గొప్ప వాళ్ళకా, లేకపోతే జ్ఞానులకా? సో యేసుక్రీస్తు ప్రభు పుట్టినప్పుడు ఎవరెవరు వచ్చారు అక్కడికి? గొర్రెల కాపర్లు ఉన్నారు, జ్ఞానులు ఉన్నారు. నక్షత్రాలను చూసి పసికట్టి ఎవరు పుట్టారు, ఎవరు పుట్టలేదు, it's an astrological people. వాళ్ళు కూడా వచ్చి యేసుక్రీస్తు నిజముగా లోకరక్షకుడు అని యేసుక్రీస్తు గురించి చాటి చెప్పారంట. ఎవరు? ఓన్లీ గొర్రెల కాపరులు మాత్రమే కాదు, దాంట్లో ఇంకొకరు చెప్పారు, జ్ఞానులు కూడా. సో యేసు ప్రభు పుట్టిన వెంటనే పశువుల పాకలో ఉన్నప్పుడు యేసుక్రీస్తు దగ్గరికి జ్ఞానులు వచ్చి ఏమి ఇచ్చారు? బంగారాన్ని సమర్పించారు యేసుక్రీస్తు ప్రభు. ఎందుకు బంగారాన్ని సమర్పించాల్సి వచ్చింది? నార్మల్ పర్సన్స్కి ఇస్తారా బంగారాన్ని? లేదు. ఎవరైతే ప్రీషియస్ పర్సన్స్ ఉంటారో, ప్రశస్తమైన వ్యక్తులు అని మనకు తెలియపరచబడతారో అప్పుడే వాళ్ళకి గొప్ప గొప్ప కానుకలు ఇవ్వగలుగుతాం. సో అక్కడ ఎవరెవరు వచ్చారు? ఇంకా జ్ఞానులు, గొర్రెల కాపరులు వాళ్ళంతా ఉన్నప్పుడు జ్ఞానులు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వచ్చి అక్కడ ఆయనకి బంగారాన్ని కానీ ఇంకా బోళములో సామ్రాజ్ఞిని కానీ అన్నిటినీ ఆయనకి సమర్పిస్తూ ఉన్నారంట. ఎందుకు జ్ఞానులు యేసు ప్రభుని లోకరక్షకుడు అన్నారంటే because of the wisdom. వాళ్ళకి జ్ఞానం ఉంది కనుక ఒక వ్యక్తి ఎవరు అనేది గుర్తుపట్టగలిగారు. సో మనమందరం యేసుక్రీస్తుని రక్షకుడు అంటున్నామంటే దేంతో పోల్చబడుతున్నాం మనందరం? జ్ఞానులంలా, జ్ఞానం లేని వాళ్ళమా? జ్ఞానం. ఈవెన్ అక్కడ జ్ఞానులు కూడా ఏం సెలవిస్తున్నారు? యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఈయన లోక రక్షకుడు, లోకాన్ని రక్షించే వ్యక్తి, మన కొరకు పుట్టాడు. ఆయన మన కొరకు, మన పాపముల కొరకు రక్తము కార్చి మనందరి విషయంలో మన పాపములు ఏవైతే చేసినామో దాని విషయంలో ఏ శిక్ష అయితే మనకు పడతాదో ఆ శిక్ష మన మీద ఉండకుండా ఆ శిక్ష ఆయన మీద వేసుకొనటానికి మన మధ్యలో జన్మించాడు. అందుకోసమే జన్మించాడు. అంతేగాని ఏదో ఒక సిస్టాన్ని లేకపోతే ఒక ప్రపంచాన్ని చెడు మార్గంలో నడిపించడానికి జీసస్ క్రైస్ట్ పుట్టలేదు.
ఒక ప్రపంచాన్ని ఈవెన్ మంచి మార్గంలో అనేది కూడా కాదు, దైవిక మార్గంలో నడిపించడానికి యేసుక్రీస్తు ప్రభు మన మధ్యలో జన్మించాడు. అందుకే క్యారల్స్ అంటాం, తర్వాత విషెస్ చెప్పడానికి మీ ఇంటికి వస్తాం. అంటే యేసుక్రీస్తు ప్రభు లోకంలో మాత్రమే జన్మించలేదు. ఎక్కడ జన్మించాడండి? మన గృహంలో. ఇంకా తర్వాత ఎక్కడ జన్మించాడు? మన హృదయంలో కూడా జన్మించాడు. ఎంతమంది హృదయాలలో యేసు ప్రభు జన్మించాడు? శరీరపరంగా చూస్తే అదేంటి? ఒక గుడిసె, నార్మల్ ఒక గుడిసె. ఎలా చూస్తే? శరీర కళ్ళతో చూస్తే. అదే దూత ఏమంటుంది? ఏ స్థలం అంటది? సర్వోన్నతమైన స్థలములలో. సర్వోన్నతమైన అంటే it's a greater place. ఒక కొండ మీద ఉన్న స్థలంని మనం ఏమంటాం? సర్వోన్నతమైన స్థలాన్ని అంటాం. కొండ మీదికి ఎప్పుడైతే ఎక్కుతారో ఊరంతా అక్కడ నుంచి చూడు, మీ లోకంలో వెలుగై ఉన్నారు, కొండ మీద నుండి పట్టణమును మరుగై ఉండనేరదు. అంటే కొండ మీద ఎప్పుడైతే ఒక వ్యక్తి ఎక్కుతాడో ఊరంతా ఏమవుతుంది? కనిపిస్తుంది. ఎవ్రీథింగ్, ఏది దాచబడదు అని అర్థం. సో అలాంటి స్థలము దేనిగా పోల్చబడుతుంది అంటే శరీరకంగా చూస్తే ఎక్కడున్నాడు యేసు ప్రభు? శరీర కళ్ళతో చూస్తే పశువుల పాకలో జన్మించాడు. దూత ఏం చెప్తుంది? సర్వోన్నతమైన స్థలములో. సో సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. Angels are worshipping from the place. A place నుంచి వర్షిప్ చేస్తుంది? పశువుల పాకలో నుండి వర్షిప్ చేస్తుంది. అది ఏ ప్లేస్? స్పిరిచువల్గా చూస్తే సర్వోన్నతమైన స్థలం. ఈ చర్చ్ అనేది నార్మల్గా శరీర కళ్ళతో చూస్తే నార్మల్ నాలుగు గోడలు ఉన్నాయని అనుకుంటాం. ఆత్మనేత్రాలతో చూస్తే అర్థమవుతుంది ఎంత పవర్ ఆఫ్ గాడ్ అనేది ఇక్కడ ఉంటుంది అనేది. అది చర్చెస్లో ఆ అనాయింటింగ్ని బట్టి అది పనిచేస్తుంది. ఎందుకంటే మేము ఇక్కడ 2019లో వచ్చాం. I believe strongly 2019, yeah, 2019లో మేము ఇక్కడ స్టార్ట్ చేసాం. ఇదే టైంలో, ఈ డిసెంబర్ మాసంలో, 17, 17 ఎగ్జాక్ట్, 17 మాసంలో, ఈ డిసెంబర్ మాసం. సో 18కి వచ్చేసి 2018లో జనవరిలో మేము ఇంకా రెగ్యులర్గా రావటం స్టార్ట్ చేసాం. సో నా ఇంజనీరింగ్ అప్పుడే అయిపోయింది 2017లో I believe. అయిపోయిన తర్వాత ఇంకా గాడ్ మమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ అసలు ఫస్ట్ ఎలా ఉండేవి మీకు తెలిసి ఉండొచ్చు కొంతమందికి. ఇది ఇప్పుడు ఇట్లా ఉండినా ఫస్ట్ ఎలా ఉంది? గుర్ష్, సర్వోన్నతమైన స్థలం. అంటే first that's a basement. Hallelujah.
సాక్ష్యాలు ఎప్పుడైనా దేవుడు ఒకటి తీసుకురావడం కోసము కొంతమందిని ఆ స్థలంలోకించి నడిపిస్తాడు. ఎక్కడికి వెళ్ళినా మేము ఒక హుందాతనంతో బలంగా సాక్ష్యం చెప్పుకుంటాం. ఏంటో తెలుసా? మేము గుడిసెలో స్టార్ట్ చేసాము. ఒకవేళ వాడు ఆత్మ సంబంధమైన వ్యక్తి కాకపోతే గుడిసెలో స్టార్ట్ చేశారా అంటాడు. ఆత్మ సంబంధమైన వ్యక్తి అయితే సర్వోన్నతమైన స్థలంలో మీరు స్టార్ట్ చేశారని అంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో ఒక చిన్న పాక గుడిసెలో ఉన్నప్పుడు ఒక 10 మంది వాళ్ళు యవనస్తులు ఎవరు లేరండి ఇక్కడ. మేము, స్టీఫెన్ అన్న, ఇంకా ఇద్దరు ముగ్గురు నలుగురు ఉండే వాళ్ళు. మేము వచ్చి జస్ట్ వర్ష అప్పుడు కీబోర్డ్ ఒకటే ఉండే, ఈ ప్యాడ్ మేము వాడకపోయేది. I think ఇది కూడా ఉండేది, కీబోర్డ్ ఒకటి, ఇది కీబోర్డ్ తీసుకొచ్చేది, ఇంకా సాంగ్స్ పాడేది, వాక్యం చెప్పేది. సో అద్భుతాలు అయ్యాయి. యేసుక్రీస్తు నామములో ప్రార్థన చేస్తే క్యాన్సర్ పేషెంట్స్ స్వస్థపరచబడ్డారు. ఇక్కడ మన పార్వతమ్మ కానీ మన మధ్యలో ఉన్న సాక్షులు ఎక్కడనో లేరు, అబద్ధం అవసరం లేదు. సో ఆమెకి క్యాన్సర్ ఉన్న ఆపరేషన్ చేశారు, మళ్ళీ అది వచ్చింది. ఎందుకంటే వేరు పోలేదు కనుక అది మళ్ళీ పెరుగుతుంది. సో అలాంటి ప్రాబ్లమ్స్ని కూడా దేవుడు ఏం చేస్తాడు? నయం చేస్తాడా లేదా? చేస్తాడు. అంటే సర్వోన్నతమైన స్థలంలో ఉన్నాం కాబట్టి ఏమయ్యాయి? అద్భుతాలు జరిగాయి. అద్భుతాలు జరిగినప్పుడు అక్కడ దేవుని వాక్యం స్థిరపరచబడింది. ఆ వాక్యం చెప్పుట వలన ప్రజలో మార్పు రావటం, సత్యాన్ని తెలుసుకోవటం స్టార్ట్ చేశారు. సో అప్పటి వరకు సత్యం తెలీదు. సత్యం వాళ్ళకి తెలిసిందే సత్యం అని అనుకుంటున్నారు, కానీ నిజమైన సత్యాన్ని వాళ్ళు తెలియలేకపోయారు. ఎప్పుడైతే మేము వచ్చి యేసుక్రీస్తు ఇది నిజమైన దేవుడు ఇలాగుంటాడు, అబద్ధమైన దేవుడు ఉంటాడు, నిజమైన దేవుడు ఉంటాడని సువార్త చెప్పిన తర్వాత ఎంతోమంది పెద్దవాళ్ళు, పెద్ద వయసులో ఉన్న వాళ్ళు అందరూ నమ్ముకొని, సో నేను చిన్నవాణ్ణి అని చూడకుండా నాలో ఏం చూసి వాళ్ళు వచ్చారండి? దేవుని శక్తిని చూసి వాళ్ళు వచ్చారు, దేవుని మహిమను చూసి వాళ్ళు వచ్చారు. సో నన్ను చూసి వాళ్ళు వస్తే 100% మోసపోతుండే. సో దయచేసి అందరం విందాం. సో మనందరం కూడా చూసే విధానాన్ని బట్టి మనలో దేవుడు క్రియాశీలకంగా పనిచేస్తాడు. సో ఆ పెద్దవాళ్ళు నన్ను చూసే విధానం ఎలా చూశారు? అరే ఈ వ్యక్తి వచ్చాడు, సో మా ప్రాఫెట్ వచ్చాడు. మా ప్రాఫెట్ అంటే ఆయనలో ఎవరుండి ఆయన నడిపిస్తున్నారు? గాడ్, సృష్టికర్త. ఈ ఆకాశాన్ని భూమిని సృష్టించిన వాడు అతనిలో ఉండి ఆయన నడిపిస్తున్నాడు, ఆయన మమ్మల్ని నడిపిస్తున్నారని ఆ గ్రహింపు వాళ్ళకు వచ్చింది కనుక ఇంకా ప్రతి విషయంలో సపోర్టివ్గా ఈ సంఘాన్ని కట్టడం కూడా వాళ్ళు చేత్తోనే ఈ సంఘాన్ని కట్టారు. ఎందుకంటే అప్పుడు వర్షాకాలం వచ్చినప్పుడు గుడిసె అన్నప్పుడు మీకు తెలిసే ఉంటుంది, అది కారటం కానీ ఎండకు తట్టుకోకపోవడం కానీ, నాకు తెలిసి ఇందాకనే ఉంటుండే, I think ఇక్కడ వరకే ఉంటుంది.
ఇక్కడ వరకు ఉంటుంది, ఇదంతా ప్లేస్ సరిపోదు కదా, మంది చాలామంది వస్తుండే. బట్ మేము ఇంకా అలానే సాయంత్రం పూట చేసేవాళ్ళం, ఎండ కొట్టొద్దని. కొన్నిసార్లు వర్షం పడేది, అయినా సరే అని చేసేవాళ్ళం. వర్షం పడ్డదని ఆపాము ఎప్పుడైనా? ఆపలేదు. అయినా కూడా మేము సర్వీస్ని అలానే నడిపిస్తున్నాం. ఇంకా దేవుడు అందరి ప్రార్థన దేవుడు విని నిజంగా అందరూ ఒక్కొక్క రూపాయి కలేసుకొని, నేను కూడా నా వంతు నేను వేసుకొని, బయటికించి ఏ డబ్బును నేను తీసుకొచ్చే అవకాశం నాకు లేదు, నేను తీసుకురాను కూడా. ఎందుకంటే ఒక సాక్ష్యం ఎలాగుండాలంటే, అరే చర్చ్ ఎవరు కట్టారంటే సంఘం కట్టిందని చెప్పాలి, బయటోడు ఇస్తే కట్టిందని చెప్పొద్దు. ఆ సాక్ష్యం ఉందా లేదా చెప్పండి, మనకి ఉందా లేదా? ఉంది. ఇది అయినా ఇబ్రాహీంపట్నం సంఘం అయినా ఎవరు కట్టారని అంటే సంఘం బిడ్డలే కలేసుకొని డబ్బులు కలేసుకొని వాళ్ళే కట్టారా అనే ఒక ఆలోచన అండ్ ఒక సాక్ష్యం మనందరికీ ఉంది. సో అలాంటి ప్లేస్ నుండి మనందరం వచ్చాం కనుక క్రీస్తు కూడా ఏ ప్లేస్ నుండి వచ్చాడండి? పాకలో నుంచే వచ్చాడు. పాకలో నుండి వచ్చినప్పుడు క్రీస్తు ఒక టైంలో జాన్ అండి, John, Gospel of John chapter 1 verse 58 I believe, 51 ఏనా? వైట్ 48 చదవండి.
నన్ను నీవు ఎలాగూ ఎరుగుదువని నతనయేలు ఆయనను అడగగా, యేసు, ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే.
వైట్ 38 చదవండి.
యేసు వెనుకకు తిరిగి వారు తన్ను వెంబడించుట చూచి, మీరేమి వెతుకుచున్నారని వారిని అడగగా, వారు, రబ్బీ, నీవు ఎక్కడ కాపురం ఉన్నావని ఆయనను అడిగిరి. రబ్బీ అను మాటకు బోధకుడని అర్థము. వచ్చి చూడుడని ఆయన వారితో చెప్పగా, వారు వెళ్ళి ఆయన కాపురమున్న స్థలము చూచి ఆ దినము ఆయన యొద్ద బస చేసిరి.
చాలు. సో యేసు ప్రభు పశుపాకలో జన్మించాడు. కానీ అక్కడ శిష్యులు వచ్చి అడుగుతున్నారు, యోహాను శిష్యులు, మీరు ఎక్కడ ఉంటున్నారని. ఇప్పుడు ఎక్కడ ఉంటున్నాడు? ఆ టైంలో ఒక పెద్ద కాలనీలో యేసుక్రీస్తు ఉండటం జరిగింది. అంటే అర్థం ఏం చేసుకోవాలా? ఎప్పుడైతే ఒక స్థలంలో యేసు ప్రభు జన్మించాడో అదే స్థలంలో ఆయన మెయింటైన్ అవ్వలేదు. సో స్థలాలను ఆయన మెయింటైన్ చేయటం ఒక ఎత్తు అయితే ఆయన డెవలప్ అయ్యాడు ప్రతి స్థలములో. ఫస్ట్ ఎక్కడ జన్మించాడు యేసుక్రీస్తు ప్రభు? ఆ పశువుల పాకలో. పశువుల పాకలోనే ఉన్నాడా? ఇంకా అక్కడనే స్థిరపరచబడ్డాడా? లేదు. మెల్లిమెల్లిగా ఇంకో పొజిషన్లోకి వెళ్ళాడు. మెల్లిమెల్లిగా కాలనీయే ఆయనదిగా ఉన్నట్టుగా అంత ధనవంతుడు అయిపోయాడు. So it is because of the glory of God. So మనం కూడా ఇంకా పశువుల పాకలోనే ఉన్నామా? లేదు. ఒక రేకుల షెడ్ వేస్తాం, ఇలానే ఉంటామా? లేదు. ఖచ్చితంగా ఇంకో చర్చ్ కట్టి ఇంకా దాని అలంకరణతో కట్టే చర్చ్ దేవుడు మనకి ఇస్తాడు. అంటే అలా చేస్తున్నప్పుడల్లా ఇంక్రీజ్ అవుతున్నామా లేకపోతే అలానే ఉన్నట్ట?
100% ఇంక్రీజ్ అవుతున్నాం. సో యేసు క్రీస్తు ప్రభు ఎలాగైతే దేవుని నామాన్ని మహిమార్థమై ఆయన ఇంక్రీజ్ అవ్వడం అయ్యిందో, ఎక్కువ అవ్వటం జరిగిందో, మన లైఫ్లో కూడా మనం కూడా సంఘముగా దేవుని యొక్క విషయంలో ఇంక్రీజ్ అవ్వటం దైవిక యొక్క చిత్తం. సో దేవుని చిత్తం మీ అందరి విషయంలో ఉంది కనుక యేసుక్రీస్తు ప్రభు మరి సర్వోన్నతమైన స్థలములో జన్మించాడు. అది ఆత్మీయ కలిగిన వ్యక్తి చెప్తారు. శరీరకంగా చూసే వ్యక్తులు ఎక్కడ జన్మించాడని చెప్తారు? పశువుల అది మాత్రమే చూస్తారు. అరే గుడిసెల్లో యేసు ప్రభు జన్మి, no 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 no, spiritual రెలంలో చూడండి. ఆత్మ సంబంధంగా చూస్తే అర్థమవుతుంది అది ఏ ప్లేస్ అనేది. So that's the grace of God. మనందరి చూసే విధానాన్ని బట్టే మన హార్ట్ పనిచేస్తారు. శరీరకంగా చూసే వ్యక్తి ఎప్పుడైనా శరీరకంగానే పనిచేస్తాడు. ఎన్ని శరీర కళ్ళు మనకున్నా యాజ్ ఏ క్రిస్టియన్స్ పర్సన్గా, యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న వారంగా శరీర కళ్ళతో ప్రతిదీ చూడమని దేవుడు చెప్పట్లేదు. కొన్ని కొన్ని విషయాలు ఎలా చూడాలంట? స్పిరిచువల్గా ఆత్మనేత్రాలతో చూడాలి. ఆత్మనేత్రాలతో చూస్తేనే సమస్తం మనకి ట్రూత్ఫుల్గా, అంటే నిజతత్వంగా అర్థమవుతుంది. లేకపోతే మనం మోసపోతాం. సో అక్కడ యేసుక్రీస్తు ప్రభు మరి సర్వోన్నతమైన స్థలములో జన్మించాడనే మాట ఒక దేవుని యొక్క దూత సెలవిస్తుంది. సో ఇలా చూసుకుంటే ప్రజలందరికీ సువార్త చెప్పాడా దూత, లేకపోతే కొంతమందికైనా చెప్పాలా? ప్రజలందరికీ సువార్తనా, కొంతమందికైనా? ప్రజలందరికీ, even every country belonging to Jesus Christ. ప్రతి దేశం, ప్రతి ఒక్క జాతి, ప్రతి ఒక్క మానవులు అందరూ కూడా ఎవరిని నమ్మాలి? You have to believe the Lord Jesus. యేసు ప్రభునే నమ్మాలి. ఎందుకు యేసు ప్రభునే నమ్మాలని ప్రెషర్ చేసి చెప్పాలనుకుంటున్నానంటే, He is the saviour. ఆయన లోక రక్షకుడు గనుక. సో ఆయన మన కోసమే జన్మించాడు. ఆయన ఆయన కోసం జన్మించలేదు. కానీ నువ్వు నీ కోసం జన్మిస్తున్నావు. అర్థం చేసుకో. నీ అసైన్మెంట్ నెరవేర్చడానికి you are born because of yourself. కానీ యేసుక్రీస్తు ప్రభు ఎవరి కోసం జన్మించాడు? ఆయన ఆయన కోసమే జన్మించుకున్నాడా, లేకపోతే మనం మన కోసమా? ఫర్ అస్, మన కోసం జన్మించాడు. ఒక నక్షత్రము ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభు జన్మించిన స్థలం పైన ఉందో ఆ నక్షత్రాన్ని చూసి జ్ఞానులు వచ్చారంట. అంటే జ్ఞానులు నక్షత్రాలను ఫాలో అవుతే వ్యక్తులు నక్షత్రాల ద్వారానే యేసు ప్రభు దగ్గరకు వచ్చారు. గొర్రెలు కాచుకున్న గొల్లవాళ్ళు ఎలా రావాలో అట్లనే యేసు ప్రభు దగ్గరకు వచ్చారంట. అంటే ఎవడు ఎలా రావాలో వాళ్ళను బట్టే యేసు ప్రభు యొక్క వాక్యం పనిచేస్తుంది. కానీ అందరూ ఒకేలాగా రావాలని అక్కడ వాక్యం సెలవిస్తుందా? అందరూ ఒకేలాగా వచ్చారా? రాలేదు. జ్ఞానులు ఒకలాగా వచ్చారు, గొల్లవాళ్ళు ఒకలాగా వచ్చారు, అక్కడున్న ఇంకా వేరే వాళ్ళు, వేరే ప్రాంతం వాళ్ళు ఒకలాగా వచ్చారు, వేరే వేరే వేలో వచ్చారు. సో మీకు అర్థం కావాల్సింది ఏంటంటే దేవుని సువార్త ఇంకా ప్రకటించబడాల్సి ఉంది కనుక మనమందరం యేసుక్రీస్తు సువార్త, ఈ క్రిస్మస్ అంటే యేసుక్రీస్తు యొక్క మాట, యేసు ప్రభును ఆరాధించటం, అది మాత్రమే కాకుండా యేసు ప్రభు యొక్క మాట ఎక్కడ తీసుకొని వెళ్ళాలా? ప్రజల మధ్యలోకి తీసుకొని వెళ్ళాలి. ఆ దూత ఏం చెప్తుంది? ప్రజలందరికీ కలగబోవు మహా ఆనందకరమైన సువార్త. అది ఏంటి? దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు. ఎవరి కొరకు? That's what I'm saying. మీ కొరకు యేసుక్రీస్తు ప్రభు పుట్టాడు. మనందరి కొరకు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు పుట్టాడు. సో ఆయన పుట్టిన విధానం మనందరి కొరకు గనుక ఆయన ప్రత్యక్షత మనలో పనిచేయడానికి ఈరోజు మనందరి మీద దేవుని చిత్తం ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. అందరిలో క్రీస్తు జన్మించాడా? 100%. సో క్రీస్తు జన్మించాడు, it's good. ఆ క్రీస్తు పెద్దవాడయ్యాడా? ఇది డౌట్. ఆ క్రీస్తు, ఆ మీలో ఉన్న ఆ నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు నీలో గొప్పగా పనిచేస్తున్నాడా? మీకు ఉదాహరణ చెప్పాలంటే ఒక చర్చ్కి వెళ్తాం, ఇంకో చర్చ్కి వెళ్తాం. ఒక చర్చిలో దేవుడు ఒకలాగా పనిచేస్తాడు, ఇంకో చర్చిలో దేవుడు ఇంకోలాగా పనిచేస్తాడు. కానీ దేవుడు ఒకడే. ఎందుకు ఈ చర్చిలో తక్కువ చేస్తాడు, ఇంకో చర్చిలో ఎక్కువ చేస్తాడంటే అక్కడ ఉన్న ప్రజల్ని బట్టి, అక్కడున్న వాక్యాన్ని బట్టి, అక్కడున్న వాక్యం లోతైన విధానాన్ని బట్టి అక్కడ దేవుడు ఎక్కువగా పనిచేయొచ్చు. ఒక సంఘంలో వాక్యం ఉండదు కనుక అక్కడ దేవుడు తక్కువగా పనిచేయొచ్చు. అంటే ఎక్కువగా పనిచేసే సంఘాలలో వాక్యం వాళ్ళు బలంగా నాటబడినట్టుగా నమ్ముతారు కనుక ఎక్కువ దేవుడు అక్కడ పనిచేస్తాడు. ఒక సంఘంలో తక్కువగా దేవుడు పనిచేస్తున్నాడంటే దాని అర్థం దేవుడు లేడనా? వాక్యం లేదని. వాక్యం యొక్క శక్తి అక్కడ లేదు కాబట్టి గాడ్ దాంట్లో తక్కువ పనిచేస్తున్నాడు. హల్లెలూయా. సో నేనేమంటున్నానంటే మీలో ఎంత పనిచేస్తున్నాడు దేవుడు? మనందరిలో దేవుడు ఉన్నాడా లేదా? కానీ ఎంత పనిచేస్తున్నాడు అది ముఖ్యం. మనందరిలో నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు జన్మించాడు, మనందరిలో దేవుని ఆత్మ ఉన్నాడు. కానీ what is my doubt అంటే ఎంత లెవెల్లో దేవుడు మీలో పనిచేస్తున్నాడు? ఒకరిలో తక్కువ చేస్తాడు, ఒకరిలో ఎక్కువ చేస్తున్నాడంటే దేవునికి పక్షపాతం ఉందా? లేదు. అంతేనా కాదా? సో మనము ఆయన మాట సరిగా తక్కువగా ఉన్నందుకు తక్కువ పని చేస్తాడు. ఒకడికి ఆయన శక్తి, ఆయన మాట, ఆయన వాక్యం, ఆయన విశ్వాసం ఎక్కువగా ఉంది కనుక అతనిలో ఎక్కువ పని చేస్తాడు. నిన్ను బట్టే నీలో క్రీస్తు పనిచేస్తాడు. నువ్వు నమ్మే విధానాన్ని బట్టే నీలో క్రీస్తు పనిచేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. మన మధ్యలో బాలయేసున్నాడా? మరి క్రీస్తు, పెద్దవాడైన క్రీస్తు ఉన్నాడు. లాలి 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 పాట పాడదామా? క్రీస్తు ఈరోజు జన్మించాడని బైబిల్లో ఏముందంటే చలికాలంలో యేసుక్రీస్తు జన్మించాడని ఉంది. డిసెంబర్ 25th, ఈరోజు ఎంత, డిసెంబర్ 16thకో పుట్టాడని లేదు. ఏమనుంది బైబిల్లో? చలికాలంలో. అంటే ఇప్పుడు ఈ సమయం అదే కనుక, సో ఆ టైమ్ ఆఫ్ సీజన్లో జీసస్ క్రైస్ట్ జన్మించాడనే ఒక లేఖనం మనకుంది కనుక ఆ విధానాన్ని బట్టి డిసెంబర్ మాసంలో ప్రపంచమంతా జరుపుకుంటున్న పండుగ. సో ఇది ఒక దేశం జరుపుకోలేదు, ఒక దేశం జరుపుకుంటుంది అనేది లేదు. యేసుక్రీస్తు జన్మదిన ఆ ఒక ఫెస్టివల్ని, ఆ సెలబ్రేషన్ని ఎన్ని దేశాలు జరుపుకుంటాయి? ఎవ్రీ కంట్రీ, ప్రతి దేశం జరుపుకోవాల్సింది. ఒకవేళ చైనా దేశం లాంటి నాస్తిక దేశంలో కూడా ఎలా జరుపుకుంటారు? చైనా దేశంలో ఎలా జరుపుకుంటారు? అక్కడ ఇల్లీగల్ జరుపుకుంటే, కానీ జరుపుకుంటారా లేదా? జరుపుకుంటారు. కొన్ని కొన్ని అండర్ గ్రౌండ్ చర్చెస్ ఉంటాయి. అండర్ గ్రౌండ్ చర్చెస్ అంటే ఏంటివి? సో నథింగ్ బట్ అది కొన్ని సీక్రెట్గా, కాన్ఫిడెన్షియల్గా అక్కడ కొన్ని చర్చెస్ నడిపిస్తారు. సో ఈవెన్ క్రిస్మస్ కూడా కొన్ని దేశాలలో జరుపుకోవద్దని చెప్పినా కూడా ఏం చేస్తారు? జరుపుకుంటారు. ఎందుకంటే విశ్వాసము అంత బలమైనది, దేవుని వాక్యం అంత అతీత శక్తి కలిగినది. ఏ దేశంలోకి వెళ్ళినా, ఏ ప్రాంతంలోకి వెళ్ళినా యేసుక్రీస్తు ప్రభు నిజమైన లోకరక్షకుడని, నిజమైన దేవుడని, ఆయన తప్ప వేరే దేవుడు లేడని ఎవరైతే నమ్ముతున్నామో, ఎవరైతే నమ్మకంతో విశ్వసిస్తున్నామో, నిజముగా ఆయన వాళ్ళందరిలో క్రీస్తు గొప్పగా ప్రత్యక్షపరచబడతాడు. నథింగ్ మీన్స్ గొప్పగా పని చేయటం స్టార్ట్ చేస్తాడు. హల్లెలూయా. మరి మీ అందరిలో గొప్పగా వర్క్ అవ్వాలని ఉందా లేదా ఆశ? మనందరిలో దేవుడు ఉన్నాడు, కానీ మెయిన్ ఏంటి మనం నేర్చుకోవాల్సింది? మనందరిలో దేవుడు ఉండటం ముఖ్యం కాదు, దేవుడు ఎంత పని చేస్తున్నాడు. సో నాలో దేవుడు ఎక్కువ పని చేస్తున్నాడు, నీలో తక్కువ పని చేస్తున్నాడు అంటే దేవుని పక్షపాతం లేదు. కానీ నేను ఎక్కువ వాక్యాన్ని చదువుతాను, ఎక్కువ ప్రేయర్లో ఉంటాను, ఎక్కువ ఫోకస్ పెడతాను, లోక సంబంధమైన విషయాల మీద పట్టును పక్కన పెట్టేసి దైవిక సంబంధమైన విషయాల మీద పట్టును సాధిస్తాను. ఆ కమిట్మెంట్తో ముందుకెళ్తున్నాను కాబట్టి దేవుడు నాలో ఎక్కువ పనిచేస్తాడు. నాలాగా మీరు కమిట్మెంట్తో ముందుకు వెళ్తే నీలో పనిచేయడా? సో నాలో పనిచేసేదానికన్నా ఎక్కువ కూడా మీలో పనిచేయొచ్చు. ఎందుకు? నాకన్నా ఎక్కువ కమిట్మెంట్ మీరు తీసుకుంటే అది మీరు తీసుకున్న విశ్వాస సంబంధమైన బేస్ని బట్టి మీలో దేవుడు పనిచేస్తాడు. అంతేగాని యేసుక్రీస్తు నమ్మాను నాకు అన్నీ జరగాలంటే నో, ఖచ్చితంగా జరగదు. ఏ లెవెల్లో నువ్వు విశ్వసిస్తున్నావు, ఎంతగా దేవుని ఆత్మ నీలో ఉండి ఆ ఆత్మ ఎంతగా పనిచేస్తుంది, ఎంత వాక్యం తెలిస్తే అంత పని చేస్తాడు. ఆ వాక్యం తెలియాలి, ఆ కమిట్మెంట్ ఉండాలి, ఆ ఫోకస్ ఉండాలి. ఆయననే నా తండ్రి అనేటట్టు అంత విశ్వాసం నీలో కలగాలి. హల్లెలూయా. బయట పోయే ప్రతి ఒక్కడు నా తండ్రి అనగలుగుతావా? లేదు, ఒక్కడే తండ్రి ఉంటాడు. So God is also a one, is one form. ఆయన ఆత్మ రూపంలో ఉన్నాడు కనుక ఆయనను మనం ఆరాధిస్తున్నాం. ఆయన ఒక్కడై ఆయన మన మధ్యలో యేసుక్రీస్తు లోకరక్షకుడిగా జన్మించాడు కనుక ఆయనను మాత్రమే మనం ఆరాధిస్తున్నాం. మీ అందరి జ్ఞానులను నేను ప్రకటిస్తున్నాను, మీరందరు నీతిమంతులని ప్రకటిస్తున్నాను, మీరందరూ ఈ క్రీస్తునందు పరిశుద్ధులని ప్రకటిస్తున్నాను. హల్లెలూయా. ఒకసారి చప్పట్లు కొట్టి గాడ్ని మహిమపరచుదాం. హల్లెలూయా.